మున్సిపల్ ఎన్నికలకై చిత్ర విచిత్రంగా ప్రచారం చేస్తూ అభ్యర్థులు ప్రసన్నం చేసుకునే పనిలో ఉన్నారు మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని పదిహేడవ వార్డులో కాంగ్రెస్ అభ్యర్థి బాలు చౌహాన్ ను భారీ మెజార్టీతో గెలిపించాలని ఎమ్మెల్యే మురళీ నాయక్ గల్లీ గల్లీ తిరుగుతూ ప్రచారం నిర్వహించారు ప్రచారంలో భాగంగా ఓ బాబుకి స్నానం చేయిస్తూ ఓటు అడిగారు అంతేగాక బైక్ మెకానిక్ చేస్తూ మరో బైక్ కు గాలి పెడుతూ ఇంటింటికి తిరుగుతూ ౌహాన్ ను గెలిపించాలని కోరారు ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలను చూసి ఓటు వేసి గెలిపించాలని కోరారు అలాగే అదే వార్డులో బిఆర్ఎస్ పార్టీ నుంచి గంజాల రాధిక విజయలు ఓటర్లను ప్రసన్నం చేసుకోవడం కోసం కొబ్బరి బొండం కొడుతూ టిఫిన్ సెంటర్లో పూరీలు వేస్తూ కారు గుర్తుకు ఓటు వేసి తమను గెలిపించాలని ప్రచారం చేస్తున్నారు వారిని చేతి గుర్తు ఓటేయమని చెప్పేసి ఇప్పుడు ఇళ్ళు తిరిగి మేము అందరు ఓటర్ మహాశైర్లను అభ్యర్థిస్తాము ముఖ్యంగా ఇక్కడ గడ్డ గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు బాగా అభివృద్ధి చెందింది అదేవిధంగా ఇప్పటికీ కొన్ని రోడ్లు అలాగే మిగిలి ఉన్నాయి గత పది సంవత్సరాలుగా బీఆర్ఎస్ ప్రభుత్వం వాస్తవానికి రోడ్లు వేయలేకున్నా కూడా ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి గ్రీన్ ల్యాండ్ను కొన్ని గ్రీన్ ల్యాండ్స్ ఒకటి రెండు గ్రీన్ ల్యాండ్స్ ఉన్నాయి గ్రీన్ ల్యాండ్స్ను ఇంటర్నల్ జిమ్ లాగా మేము ఏర్పాటు చేయబోతున్నాం అదేవిధంగా ఎక్కడెక్కడైతే రోడ్లు డ్రైనేజ్ కాలంలో ప్రాబ్లం ఉందో పద్దెనిమిది వార్డులో నేను గతంలో ఇక్కడ పొద్దున మార్నింగ్ వాక్ వచ్చినప్పుడు ఒక ఏరియాలో డ్రైనేజ్ కాలువ కంటిన్యూస్గా ఉండకపోవడం వల్ల మొత్తం నీళ్ళన్నీ ఇళ్ళలోకి వస్తున్నాయని చెప్పడం జరిగింది అది ఈసారి బడ్జెట్లో గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మహబాద్ మున్సిపాలిటీకే దాదాపు అరవై కోట్ల రూపాయలు నిధులు విడుదల చేశారు అందులో భాగంగానే ఆ డ్రైనేజ్ కాలు కూడా పూర్తి చేస్తామని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ఓటర్ మహాశైలకు నేను హామీ ఇస్తున్నా అదేవిధంగా సౌమ్యుడు వాస్తవానికి ప్రజలకు అందుబాటులో చిన్న ఇబ్బందులు ఉన్నా ఇంట్లో దూరి పనిచేసే వ్యక్తి ఎడ్ల రమేష్ గారు వారిని చేతి గుర్తు ఓటేసి వారిని భారీ మెజార్టీ గెలిపించండి మీరు అభివృద్ధికి అదేవిధంగా ఇక్కడ జరుగుతున్నటువంటి సంక్షేమాన్ని చూసుకొని ఈసారి ఓటేయాల్సిందిగా కోరుతా ఉన్నాం వారిని చేతి గుర్తుకు ఓటేయమని చెప్పేసి ఇప్పుడు ఇడ్లీలో తిరిగి మేము